చేస్తున్నారు. మీరేమైనా జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉన్నాయి కదా, రాష్ట్రపతి కంట్రోల్లో National Commission for Scheduled Caste and Scheduled Tribes ఉన్నాయి కదా, వాళ్ళ అభిప్రాయం తీసుకున్నారా? మరి నరహంతక పార్టీతో మీరు చేతులు కలిపి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆగస్టు 1వ తారీఖుని 2024 తీర్పులు ఇస్తారా? షేమ్ షేమ్, సిగ్గు సిగ్గు సిగ్గు. ఈ భారత న్యాయ వ్యవస్థ బహిరంగంగా కూనీ చేసిన రోజు ఆగస్టు 1వ తారీఖు. చూడండి ఎంత దుర్మార్గము. చివరికి కోర్టులు కూడా, నేను బహిరంగంగా చెప్తున్నా, న్యాయస్థానాలు కూడా పాపం జడ్జిలు కూడా ఆధిపత్య కులాల దోపిడీ ప్రభుత్వాలకి పార్టీలకి అమ్ముడైపోవడం అత్యంత విచారకరం, సిగ్గుపడాలి. కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఈ దళితులు విభజించాలని రాజ్యాంగం పరంగా చెప్తే చెయ్యి. ఒకవేళ వర్గీకరణ చేయాలంటే సుప్రీంకోర్టు ఏం చెప్పాలి? మెజార్టీ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేయాలి, పార్లమెంట్ లో 1/3 ఎంపీలు మద్దతు ఇవ్వాలి, భారత రాష్ట్రపతి స్పెషల్ నోటిఫికేషన్ జారీ చేయాలి, జాతీయ ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్, రాజ్యాంగబద్ధ కమిషన్లు ఉన్నాయి, దాన్ని సలహా తీసుకోవాలి. ఇవేమీ లేకుండా నీకు ఎవరిచ్చారే అధికారం? సుప్రీంకోర్టు జడ్జిలారా నీకు ఎవరిచ్చారు? మీరు ఈ దేశంలో మీరు తప్పమని చేశారు. వీళ్ళు ధ్వంసం చేయడానికి చూస్తున్నారు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని వీళ్ళంతా కూలీ చేయడానికి చూస్తున్నారు, దళిత మానవ హక్కుల్ని కాలరాయడానికి చూస్తున్నారు. ఈ దొంగల ముఠాకు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఒక సామాజిక రాజకీయ పోరాటాన్ని నిర్మించాల్సిన బాధ్యత యావత్తు దళిత సమాజం మీద ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది. సుప్రీంకోర్టు వారు అది తప్పుడు జడ్జిమెంట్, దాని మీద పార్లమెంట్లో చర్చ జరగాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి. ఈ సుప్రీంకోర్టు మాజీ రిటైర్డ్ జడ్జి జస్టిస్ డివై చంద్రచూడ్ నాయకత్వం ఇచ్చిన తప్పుడు జడ్జిమెంట్ మీద పార్లమెంట్లో చర్చ జరగాలని దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. కనీసం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు మిస్టర్ రాజకీయ రంగంలో అణచివేయాలని బానిసలాగా ఈ నరహంతక రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఈ జస్టిస్ ఈ రాష్ట్ర రిటైర్డ్ ఐఏఎస్ రాజీవ్ రంజన్
ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీలకి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఇదే చివరి ప్రభుత్వం, చివరి ఎన్నికలని ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీ హెచ్చరిస్తుంది. కాబట్టి మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవించి దళితుల వర్గీకరణ, క్రిమిలేయర్ అమలుపరచడం మానుకోవాలని, దళిత జాతులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్. నా పేరు వడ్లమూరి కృష్ణ స్వరూప్, దళిత బహుజన పార్టీ ఆల్ ఇండియా కమిటీ అధ్యక్షులుగా పనిచేస్తున్నాం. సుప్రీంకోర్టులో కూడా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాం. జై భీమ్.